ఈరోజు మా పాఠశాలలో లూతో వచ్చే పదాలే మా పిల్లలే సొంతంగా చెప్పినారు. వాటిని రాసి ఈరోజు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాము. పిల్లలు రెడీయా? ఫస్ట్ దుర్గా నూరామ్మ చెప్పుకుంటూరా, అక్షరం తప్పకూడదు.
చెవులు చెవులు, కలలు, ఎండలు, రెక్కలు, ఆటలు, పంటలు, పాటలు, వానలు, పక్షులు, రెమ్మలు, కొమ్మలు, ఆకులు, చిలుకలు, పిల్లలు, పీటలు, పిట్టలు, కర్రలు, అట్టలు.
పిట్టలు, Very good. Next Chaturya నూరా.
చెవులు, కలలు, ఎండలు, రెక్కలు, ఆటలు, పంటలు, పాటలు, వానలు, పక్షులు, రెమ్మలు, కొమ్మలు, ఆకులు, చిలకలు, పిల్లలు, పీటలు, పిట్టలు, కర్రలు, అట్టలు.
పిట్టలు, Very good. Next Manju నూరా బాబు.
చెవులు, హలో, కలలు, ఎండలు, చిలక, రెక్కలు, ఆటలు,
కలలు, పంటలు.
పంటలు,
చూసుకోండి పదాలు బాగా. పాటలు,
పాటలు,
చూసి కూడి చదువు. వా నా
వాన, వానలు,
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 పక్షులు,
పక్షులు,
రెమ్మలు.
రెమ్మలు.
సరే నువ్వు సైడ్ వచ్చే ఇంకా. కేతన్ నూరా.
చెవులు, కలలు, ఎండలు,
ఇట్టరా ఇట్టరా, అక్షరాలు దొక్కే బాక. రెక్కలు,
రెక్కలు, ఆటలు, పంటలు, పాటలు,
వెరీ గుడ్.
వానలు,
పక్షులు.
పక్షులు,
చూడు అక్షరం చూడు. రెమ్మలు,
రెమ్మలు,
కొమ్మలు,
కొమ్మలు,
నువ్వు సైడ్ వచ్చి.
ఆటలు,
నెక్స్ట్ నువ్వురా హరీష్.
చెవులు, పంటలు,
కలలు, కలలు నవ్వుబాకండి.
కర్రలు, ఎండలు, లెక్కలు,
ఎండలు. వెరీ గుడ్. ఆటలు,
ఆటలు,
పంటలు,
పంటలు,
పాటలు.
పాటలు,
సరే నువ్వు వచ్చే మళ్ళీ నేర్చుకో. నువ్వురా.
చెవిలు, కళలు, ఎండలు, రెక్కలు, చెప్పు, ఆటలు, పంటలు, పాటలు,
కూడి చదువు.
వానలు,
వెరీ గుడ్. పక్క అక్షరం తప్పుకుంటారా. రా రా. పక్షులు.
పక్షులు, రెమ్మలు, కొమ్మలు,
వెరీ గుడ్.
ఆకులు, చిలుకలు,
పిల్లలు.
పిల్లలు, పిట్టలు,
వెరీ గుడ్. కర్రలు.
కర్రలు, అట్టలు.
వెరీ గుడ్. పిల్లలు చాలా చక్కగా చదివినారు అందరూ.
అబ్బాయి చెప్పులు ఈ చెప్పులు
కర్రలు చదివినాను, కరెక్ట్గా చదివినారు పిల్లలు, బాగా చదివినారు. నెక్స్ట్ టైము ఇంకొక యాక్టివిటీ చేద్దాం, ఓకేనా? చాలా ఓకే, అలాగే.
సార్ మళ్ళీ.